నమస్తే, welcome to red TV. నేను మీ అలీ. Nellore నగరంలో సడన్గా జన సైనికులు జై జనసేన అంటూ నినాదాలతో జనసేనకి టికెట్ ఇవ్వాలి అంటూ రోడ్డెక్కారు. అయితే ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సుజయ్ బాబు మనతో ఉన్నారు. ఎంత సార్ చెప్పండి, ఏంది అసలు సడన్గా జన సైనికులు జై జనసేన మనకు సీట్ ఇవ్వాలా ఇవ్వాలా అంటూ రోడ్డెక్కారు, ఏంది పరిస్థితి?
ఏం లేదండి, మేము గత 5 సంవత్సరాలుగా జనసేన పార్టీని Nellore నగరంలో మేము ఖచ్చితంగా చాలా గట్టిగా బలపరుచుకున్నాం. అదేవిధంగా 1.5 సంవత్సరం నుంచి వైసీపీ వైఫల్యాలను ఎండగొడుతూ కరపత్ర రూపంలో ప్రతి ఇంటికి వెళ్ళి వైసీపీ వైఫల్యాలను తెలియజేస్తూ మేము Nellore నగరంలో జనసేన పార్టీని చాలా బలంగా తయారు చేసుకున్నామండి. అటువంటి సీట్ని మేము ఎన్నో కష్టాలను కూడా ఇష్టంతో ముందరకెళ్ళిన సీట్ని ఈరోజు మా మిత్రపక్షంకి కేటాయించడం వల్ల కార్యకర్తలందరూ ఒకంత ఆందోళనకి గురయ్యారండి, ఉద్వేగానికి లోనై మేము చెప్పినా వినకుండా ఒక కార్యకర్తలందరూ రోడ్ల మీదకి రావడం, వాళ్ళందరినీ వారిచ్చి నేను లోపలికి తీసుకొని రావడం జరిగిందండి.
ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో టికెట్ వచ్చి Nellore జిల్లాలో మొత్తం 6 సీట్లు అయితే కేటాయించారు. అయితే 4 సీట్లు మిగిలి ఉన్నాయి. మీరు ఏ నియోజకవర్గం నుంచి ఆశిస్తున్నారు?
ఉమ్మడి Nellore జిల్లాలో జనసేన పార్టీ చాలా బలంగా ఉందండి. అదేవిధంగా ఇప్పుడు దాకా ఉమ్మడి Nellore జిల్లాలో 6 సీట్లు ప్రకటించారు. మిగతా 4 సీట్లలో ఎక్కడిచ్చినా మేము ఖచ్చితంగా పోటీకి సిద్ధంగా ఉన్నాం, గెలిచేందుకు కూడా సిద్ధంగా ఉన్నామండి.
ఒక సీటు అని అడుగుతున్నారు, ఆ ఒక సీటు ఎవరు నిలబడుతున్నారు అంటే మనుకాంత్ రెడ్డి, ఎలా ఉంటే జానీ మాస్టరా, లేదంటే సుజయ్ బాబా, ఎవరు?
pawan kalyan గారు ఆదేశిస్తే ఎవరిని ఆదేశిస్తే వాళ్ళు నిలబడతాం. కానీ మా కార్యకర్తలందరి కోరిక ఏదైతే pawan kalyan గారి సిద్ధాంతాలు నచ్చి విదేశాల్లో వ్యాపారాలని వదిలేసుకొని మనుక్రాంత్ రెడ్డి గారు పార్టీ కోసం ఒక కేర్ ఆఫ్ పెట్టి ఈరోజు అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తికి ఇస్తే మేమందరం ఖచ్చితంగా మేము ముందరుండి గెలిపించుకుంటామండి. ఖచ్చితంగా మేమైతే pawan kalyan గారు, మరొకసారి కూడా చెప్తున్నా, pawan kalyan గారు ఆదేశిస్తే ఎవరైనా మాలో ఎవరైనా పోటీ చేయడానికి సిద్ధమే. కానీ మా అందరి కోరిక, మా అందరి ఆశ, అటువంటి వ్యక్తిని మేము Nellore జిల్లాలో కాపాడుకోవాల్సిన నైతిక అవసరం ఈరోజు జిల్లా జనసేన పార్టీకి కానీ ఖచ్చితంగా ఉంది. అందుకని మేము మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారికే సీటు కేటాయించాలని కోరుకుంటున్నామండి.
అంటే గత 10 సంవత్సరాల నుంచి మీరు జనసేనలో ఉండి ఈ యొక్క టీడీపీ కానీ వైసీపీ కానీ చూస్తున్నారు. ఈ యొక్క 5 సంవత్సరాలు వైసీపీ పరిపాలన ఎలా ఉంది?
ఈ 5 సంవత్సరాల వైసీపీ పరిపాలన ఏ విధంగా ఉంది అని చెప్పే డౌటే లేదండి. ఎందుకంటే మేము మీరు ఇందాక కూడా నేను చెప్పినట్టు నేను Nellore నగర అధ్యక్షుడిగా ఉండి కూడా Nellore నగరంలో మేము విస్తృత ప్రచారం చేసాం వైసీపీ వైఫల్యాల మీద. వైసీపీ పాలనలో దౌర్జన్యాలు ఎక్కువ, దోపిడీలు ఎక్కువ, రౌడీజాలు ఎక్కువ, గూండాయిజాలు ఎక్కువ, మాఫియా ఎక్కువ, అన్నీ ఎక్కువ, ఏది ఎక్కువగా దోమలతో సహా అన్నీ ఎక్కువ అండి ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. సో దానివల్ల ప్రజల్లో ఈ పక్క జనసేనకి భయంకరమైన ఆదరణ ప్రజల్లో లభించిందంటే దానికి మా సిద్ధాంతాలతో పాటు వైసీపీ వైఫల్యాలు కూడా ఒకంత కారణం అని నా ఆలోచన అండి.
అంటే ఈరోజు మీరు టికెట్ మీద ఆందోళన చేశారు కదా, ఈ విషయం అధిష్టానం
మేము ఇది ప్లాన్డ్గా చేసిన కార్యక్రమం కాదండి. కార్యకర్తలందరూ మమ్మల్ని కలవడానికి వచ్చారు. కలవడానికి వచ్చి వాళ్ళు ఒకంత ఉద్వేగానికి లోనయ్యారు. నెల్లూరు నగరం మాకు లేదనేటప్పటికీ ఒకంత ఉద్వేగానికి లోనై వారు పరుగులు తీయడం, వెంటనే వారిని ఒక 10-15 నిమిషాల లోపే నేను వారించుకొని వాళ్ళ లోపలికి తీసుకురావడం జరిగిందండి. సో ఇదేం ప్లాన్డ్గా కాదు. సో ఇదే అలా వాళ్ళ బాధ వాళ్ళు అలా వ్యక్తపరిచారండి.
అంటే అక్కడికి వచ్చిన కార్యకర్తలు కూడా కంటతడి పెట్టుకోవటం చూసాం. అదేవిధంగా ఆ కంటతడి చూసి ఆ మనుకాంత్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో కంటతడి పెట్టుకున్నారు. అసలు ఈ ఎంత అధిష్టానానికి తెలీదా? అంటే మీరు అడగలేదా సీటు మాకు ఇవ్వండి అని చెప్పేసి ముందుగా?
అడగకుండా ఎందుకుంటామంటే మేము కళ్యాణ్ గారికి మేము చెప్పే మేము నెల్లూరు నగరంలో కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కాకపోతే ఈరోజు మిత్రధర్మం వల్ల కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఆ అడ్జస్ట్మెంట్స్తో నెల్లూరు నగరాన్ని ఇచ్చేసి ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా మాకు నెల్లూరు నగరం మా చేతిలోంచి పోయిన పొత్తు ధర్మంలో మిత్రపక్షానికి ఇచ్చిన ఈరోజు నెల్లూరు జిల్లాలో ఒక సీట్ని కేటాయించి మేము గెలిపించుకునే దిశగా మా ప్రణాళికలన్నీ ముందరకు సాగుతూ ఉన్నాయి. ఆ దిశగానే మేము ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో ఒక సీట్ అనేది సాధించుకుంటామండి.
ఒకవేళ ఎంపీ స్థానం కానీ ఒక మీకు సీటు కేటాయించుకుంటే మీ దారి పక్కకి వెళ్తుందా, లేదంటే నేను జనసేనని నమ్ముకుని ఉంటారా?
సీటు కేటాయిస్తారండి. రాజకీయ పార్టీ పెట్టిన సీటు కేటాయించుకుంటే ఎందుకుంటారండి? ఖచ్చితంగా సీట్ అయితే కేటాయిస్తారు. మనం క్రితంలో కూడా చూసుకున్నాం, భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తుల్లో ఉన్నప్పుడు కూడా నెల్లూరు రూరల్ సీట్ ఒకసారి ప్రకటించింది, ఆత్మకూరు సీట్ ఒకసారి ఇచ్చింది. అట్లా ఇచ్చిందంటే అట్లా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఈరోజు మేము చాలా బలమైన శక్తిగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. సో ఖచ్చితంగా మాకు నెల్లూరు జిల్లాలో సీట్ అనేది ఉందండి.
అంటే గతంలో నాగబాబు గారు నెల్లూరుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నెల్లూరు నుంచి పోటీ చేస్తాం మేము కూడా అన్నారు. కానీ ఇప్పటికీ ఒక్క సీటు కూడా కేటాయించలేదు. అంటే రెండో లిస్టులో ఎలా ఉండబోతుంది?
ఇంకా ఉన్నాయి కదండి, ఇంకా 4 సీట్లు అయితే ఉన్నాయి. మీరు చెప్పినట్టు 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, 2 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఇట్లా ఏది కేటాయిస్తారో చూద్దామండి. ఖచ్చితంగా అయితే ఫస్ట్ లిస్ట్లో రాలేదు. ఖచ్చితంగా మా కార్యకర్తలు, జన సైనికులు అందరూ నిజంగా చాలా ఒకంత ఉద్వేగానికి లోనై చాలా బాధపడుతున్నారండి. ఈరోజు కూడా మాకు 2 రోజుల నుంచి మాకు సరిగ్గా నిద్ర కూడా లేదు, సరిగ్గా తిండి కూడా తినడం లేదు. ఖచ్చితంగా ఎందుకంటే మేము ఇష్టంతో కోరుకున్న ప్రాంతం మా చేదాటి మిత్రపక్షానికి వెళ్ళింది. సో మేము ఖచ్చితంగా మరో ప్రాంతం నుంచి మా విజయ పతాకాన్ని ఎగిరేసేదానికి జిల్లా జన సైనికులందరూ ఖచ్చితంగా ఉన్నారు.
మిగిలిన 4 నియోజకవర్గాల నుంచి ఏ నియోజకవర్గం మీద మీకు ఒక అంచనా ఉంది?
ఏ నియోజకవర్గంలో మేము బలంగా ఉన్నామని మీరు అనుకుంటున్నారు చెప్పండి?
అది మీకు తెలియాలా? మీ
మేమైతే అన్ని దగ్గరలో బలంగా ఉన్నామని మేము అనుకుంటున్నామండి. మీరు ఎక్కడ బలంగా ఉన్నామని చెప్తే ఆడ నిలబడి గెలిచి మేము చూపిస్తామండి.
అంటే వినికిడి అయితే జనసేన నుంచి జానీ మాస్టర్ కోవూరు నియోజకవర్గం నుంచి నిలబడతారని కూడా వినికిడైతే బాగా వినిపిస్తుంది, దాని మీద మీరేమంటారు సార్?
pawan kalyan గారు ఎవరిని ఆదేశిస్తే ఖచ్చితంగా మేము వారితో జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుతో ముందరకెళ్తాం. కాకపోతే జనసేన పార్టీని ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చిన ఒక వ్యక్తికి సీట్ ఇస్తే మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంటుందనే ఉద్దేశంతో మేము కోరుకుంటున్నాం అండి.
రేపు వచ్చే ఎన్నికల్లో టీడీపీతో మీరు కలిసి ఎలా పనిచేస్తారు?
మా అధినాయకులు ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా పనిచేస్తాం. ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి మార్పు ఉండదండి.
Okay, thank you.
Thank you అండి.
కష్టపడ్డాం. మేము 1.5 సంవత్సరాల నుంచి మేము చాలా కష్టపడ్డాం. మాకు మీరు ఎవరు సమాధానం ఇస్తారు? మీరు ఇస్తారా?
మనందరం pawan kalyan.
మేము.